అందరూ భోజనం చేస్తూ ఉంటే రేవతి అయితే బయటకు వచ్చి ముసుగు తీసి ఏడుస్తూ ఉంటుంది. అది చూసి రాజ్, కావ్య వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఏమైంది ఏమైంది రేవతి గారు, ఎందుకు అలా ఏడ్చుకుంటూ బయటకు వచ్చేసారు అని చెప్పి కావ్య అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే రేవతి ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది. ఇన్నాళ్ళు నా కొడుకు మనకు ఎవరూ లేరమ్మా, ఎవరూ లేరమ్మా అని అంటే నేను ఏమీ సమాధానం చెప్పలేకపోయేదాన్ని. మనకు ఎవరూ లేరని అలా ఓదార్చేదాన్ని. కానీ ఇప్పుడు వాళ్ళ అమ్మమ్మ ఒడిలో పెట్టుకుని వాడితో మాట్లాడుతూ ఉంటే అది చూసి నాకు చాలా సంతోషం అనిపించింది. వాళ్ళ అమ్మమ్మ అలా చేస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే రాజు, కావ్య వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. మీ సంతోషం చూసి ఎన్నాళ్ళు అయింది, అలాగే వాడు కూడా ఎప్పుడు ఇలా అమ్మమ్మ ఒడిలోనే పెరుగుతాడు, మీరేం బాధపడకండి అని చెప్పి రాజు, కావ్య వాళ్ళిద్దరూ కూడా రేవతికి మాట ఇస్తారు. ఇక దాంతో రేవతి అయితే ఇంకా సంతోషిస్తూ చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక రాజ్, కావ్య వాళ్ళిద్దరూ కూడా రేవతిని బాధపడొద్దని రేవతిని ఓదార్చుతూ ఉంటారు.